సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. కీర్తనలు 128వ అధ్యాయము 5వ వచనము.
Shall we pray? 128వ కీర్తన 5వ వచనంలో రాయబడిన మాట, ప్రభా, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగునట్లు చూచెదవు, క్షేమము కలుగునట్లు చూచెదవు. పరిశుద్ధుడ ప్రభ, ఇందులో నాయన సీయోను, రెండవది యెరూషలేము, మూడవది ఈ రెండు ప్రాంతాలకి ముఖ్య కారణమైనటువంటి యెహోవా దేవుడు. కనుక సియోనులో నుండి దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఎస్ లార్డ్, ఈ ఆశీర్వచనాలు మేము పొందుకుంటున్నాం, మేము స్వీకరిస్తున్నాం. సీయోను ఒక ప్రాంతం. ఎస్ లార్డ్, సియోన్లో నాయన ఇజ్రాయేల్ ప్రజలు నివాసం ఉన్నటువంటి దేశము. కనుక సియోనులో నుండి యెహోవా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రభా, ఆశీర్వదించు దేవుడు సియోనులో నుండి ఆశీర్వదిస్తాడు. అవును, మా దేశంలో ఉన్నటువంటి ఏ పట్టణం బట్టి కాదు, అమెరికాలో ఉన్నటువంటి పట్టణాలను బట్టి కాదు, సియోనులో నుండి అనగా యూదులు నివాస స్థలము నుండి మేము ఆశీర్వదింపబడదుము. అది కూడా దేవుడు వారిని వాడుకుని, యూదులను వాడుకుని, హెబ్రీలను వాడుకుని, ఇజ్రాయేలు ప్రజలను వాడుకుని మమ్మల్ని ఆశీర్వదించును. రెండవది, యెరూషలేము క్షేమము మీ జీవితకాలమంతయు మీరు చూతురు. ఎస్ లార్డ్, యెరూషలేము క్షేమం గురించి ప్రార్థన చేస్తున్నాం కనుక యెరూషలేము క్షేమం మీరు చూస్తారు జీవితకాలం అంతా కూడా. ఇంకా యెరూషలేము ఎప్పుడూ క్షేమంగా ఉండటం మీరు చూస్తారని ఆశీర్వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీ నివాస స్థలమును నువ్వు క్షేమంగా ఉంచుతావని నువ్వు వాగ్దానం చేస్తున్నందుకు నీకు వందనాలు. అందుకే ఒక్క మారు మరలా ప్రభా 126వ కీర్తనలో ప్రార్థన చేయమన్నారు కనుక మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రభా, యెరూషలేము క్షేమం కొరకు, యెరూషలేము సమాధానం కొరకు, we pray for the peace of Jerusalem. యెరూషలేము సమాధానం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రస్తుతం అన్యులు యెరూషలేమును త్రొక్కుతూ ఉన్నారు. పరిశుద్ధ స్థలమైనటువంటి యెరూషలేమును అన్యుల పాదాలతో తొక్కుతున్నారు. అయ్యా కనికరించండి, క్షమించండి. మూడో ఆలయము, మూడో దేవాలయం కట్టబడాలి ప్రభా, కనికరించి ఇంకప్పుడు అక్కడ ఏర్పరచబడిన సింహాసనం నిరంతరము ఉంటుంది, అది ఎప్పుడూ క్షేమంగా ఉంటుందని చెప్తున్నారు. జ్ఞాపకం చేసుకుని నాయన, యెరూషలేములో ఏ యాక్సిడెంట్లు కానీ, ఏ ఉగ్రవాదులు దాడులు కానీ, నాయన అక్రమదారులు అక్కడ ప్రయాణాలు అక్కడ సంచరించడం జరగకుండా ప్రభా అడుగుపెట్టిన ప్రతి పాదములు కూడా పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తూ, యూదుల రక్షణ కొరకు, యూదుల క్షేమం కొరకు ప్రార్థన చేస్తూ, ఇప్పటికీ కూడా ఉగ్రవాదులు ప్రభా గాజా అన్నటువంటి ప్రాంతంలో అనేక మంది యూదుల్ని చెరపట్టి ఉంచారు ప్రభా, వారిని విడిపించమని ప్రార్థన చేస్తూ నాయన ఇజ్రాయెల్ దేశానికి ముఖ్యమంత్రి అయినటువంటి నాయన బెంజమిన్ నెతన్యాహుని జ్ఞాపకం చేసుకుని జ్ఞానమిచ్చి నడిపించమని మీ నామానికి యూదుల ద్వారా, ఆ సియోను దేశం ద్వారా, ఇజ్రాయెల్ దేశం ద్వారా మహిమ తెచ్చుకోమని మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.